బాగా మనం పరిశీలిస్తూ ఉంటే అవిధేయత వల్ల మనిషి జీవితంలో శ్రమలు వస్తాయా అని ఆలోచిస్తే బైబిల్ ఉంటుంది, వారికి మాత్రమే కాక ఫ్యామిలీ అందరికీ శ్రమలు వస్తాయంట. దేవుడికి మనిషి అవిధేయతగా ప్రవర్తించేవాడిగా మారుతున్నప్పుడు ఆ ఒక్కడితో ఆ శాపం ఆగదండి. వాడి కింద ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆ బాధలు వర్తిస్తాయని చెప్తున్నా. ఎందుకంటే ఒకడి అవిధేయత వల్ల లోకంలోకి పాపం ఎలా వచ్చిందో, ఒక ఆదమ జీవితం దేవుడికి అవిధ అర్థమేంటి? దేవుడు మాట పెడచెవిన పెట్టేవాడుగా, దేవుడు మాట వినేవాడు కాకుండా అవిధేయుతుడిగా ప్రవర్తించడం వల్ల ఒక ఆదమ జీవితం ప్రారంభించబడిన శాపాలు, కష్టాలు, బాధలు అతని తర్వాత ఉన్న మనందరి జీవితంలో కూడా వచ్చాయి బైబిల్ చెప్తుంది. అవిధేయత మనిషి జీవితానికి చాలా ప్రమాదకరమైనది. మనుషులకు లోబడకపోయినా నీకు వచ్చే ప్రమాదం ఏమీ లేదు, కానీ దేవుడికి విధేయుడిగా నీ జీవితం కనపరచకపోతే, దేవుడి పట్ల అవిధేయత భావాన్ని కలిగి ప్రవర్తించే వ్యక్తిగా ఉంటే, నీ ఒక్కడి జీవితంలో స్టార్ట్ అయిన శాప జీవితం తరతరాలు కూడా మన జీవితాన్ని వేధించగా మారిపోదు. ఈనాడు ఎంతోమంది జీవితాలు దేవుడు నమ్ముకొని అవిధేయత ప్రవర్తన కలిగి ఉండడం వల్ల జీవితంలో వారు ఓడిపోతూ ఉన్నారు. జీవితంలో వారు గెలవాలని ప్రయత్నం చేసినా జయం అంటూ పరిస్థితి వారి జీవితం రాట్ల కారణం అవిధేయత నీ కుటుంబంలో శాపం తీసుకొస్తుంది. అవిధేయత నీ జీవితానికి ఒక శాపకర పరిస్థితి తీసుకొస్తుంది. అవిధేయత వల్ల మన జీవితాల్లో వచ్చే ప్రతి ఆశీర్వాదం ఆగిపోతుంది. అవిధేయత ప్రవర్తన వల్ల మన కుటుంబంలో మనం నమ్ముకున్న దేవుడు ద్వారా ఏమేమి పొందుకోవలసి ఉన్నామో అవన్నీ కూడా దైవజనమా మన అవిధేయత ప్రవర్తన వల్ల దేవుడి చేతుల్లో ఉన్న ప్రతి ఆశీర్వాదం మనం పొందుకోకుండా ఈ అవిధేయత అనే పదం మనకు అడ్డుగా వస్తుంది. దేవుడి స్తోత్రం. అందుకే దేవుడు వాక్యం అంటే అవిధేయత వల్ల ఎలాగ ఈ లోకంలో పాపం వచ్చిందో. దేవుడి స్తోత్రం. సోదరా, ఈ రోజు నీ జీవితంలో విజయాలు ఎందుకు ఆగిపోతున్నాయి అని ఒక్కసారి మనం ఆలోచన చేస్తే, మన దేవుడికి అవిధేయతగా ఉన్నంత కాలం జయాలు మనం వెంటాడుతూ ఉంటాయి. గొప్ప దీవెలు మన జీవితాన్ని వెంటాడగా కనబడుతూ ఉంటాయి. దేవుడికి విధేయతగా ఉన్నప్పుడు ఏ స్థలములో గెలుస్తున్నా చేయమంటే కార్యక్రమాలు పొందుకు వెనక్కి వస్తూ ఉంటాం. అవిధేయత మన జీవితంలో దేవుడికి కనబడుతున్నప్పుడు మనం ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా, ఎంతగా మన జీవితాల్లో సాధించాలి పరిగెత్తే వ్యక్తిగా ఉన్నా, అవిధేయత కలిగిన మనుషుల జీవితాల్లో దీవెన బదులుగా ఏమొస్తుందంటే శాపం అనే